నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహం.
అజ్ఞాన జ్ఞాన విజ్ఞాన సుజ్ఞాన రీతుల నిర్ణయముంది గట్టిపడునదే దివ్యాహంబని. చతుర్వ్యూహ పద్ధతి బంగారు సంకెలయని అనంత ప్రజ్ఞ అపార విజ్ఞలచే నుడివే మౌనావతారుడు పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద. శరణు శరణు.
స్వరూప జ్ఞానము లేక అజ్ఞానిగా, తరువాత జ్ఞానబోధను గురువు ద్వారా పరోక్షంగా అందుకుని అపరోక్షముగా అనుభూతి చెంది విజ్ఞాని అయి ఉన్నది బయలు అన్న నిర్ణయమున సుజ్ఞాన స్థితికి చేరటము క్రమసాధన. క్రమసాధన పరిణామక్రమములో భాగముగా వచ్చు దివ్యాహము యొక్క స్వభావమును గురుపుత్రుడు తెలుపుచూ ఆ నాలుగు వ్యూహములు ఐశ్వర్యం, వీర్యం, యశస్సు, శ్రీ, జ్ఞానం, వైరాగ్యం అనే షడ్గుణాలతో పరిపూర్ణమై సత్వగుణ ప్రధానమై ఉన్న వాసుదేవ వ్యూహం, అనంతత్వం అనే మహానుభావ స్థితిగా ఉండి మనస్తత్వమునకు ఆధారమైన సంకర్షణ వ్యూహం, సంకల్ప వికల్పాలతో సృష్టిలోని వస్తువులు వేరువేరు లక్షణాలతో కనపడేటట్లు చేయు ప్రద్యుమ్న వ్యూహం, ఇంద్రియాలన్నింటికీ అధీశ్వరమై యోగీంద్రులందరకు సంసేవ్యమైన అనిరుద్ధ వ్యూహం అన్న వివరమును చతుర్వ్యూహం అన్న పదముచే సూచిస్తూ ఈ స్థితియందు అహము బలపడి పరిణామము మందగించు ప్రమాదము కలదని, అవి బంగారు సంకెళ్ళని, ఆ విషయము తనకు మౌనావతారుడైన మెహర్ బాబా యొక్క హెచ్చరికగా అందెనని గురుపుత్రుడు మౌనావతారుని బోధను స్వీకరించిన వాడై తెలియజేయుచున్నారు. సాధనాంశము. గురుపుత్రునికి మౌనావతారుడు మెహర్ బాబా వారు అందించిన హెచ్చరికను సాధకులు అందరూ స్వీకరించవలెను. ఈ నాలుగు వ్యూహములను మీరి జన్మరాహిత్యమునే లక్షింపవలెను అన్నదే ఇందలి సాధనాంశము. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.